హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పాలు లేకుండా semiya payasam చేసుకుందామండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు సేమియా వేసి దీన్ని బాగా వేయించుకోవాలి. సేమియాని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా జీడిపప్పును కూడా సేమియాతో కలిపి వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం దీన్ని పాలతో చేయకపోయినా పాలతో చేసినట్టే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ పొడి వేసి చేసి చూడండి. ఈలోపు మనం పాల పొడితోటి పాలను తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక మూడు స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. సేమియా ఉడికిన తర్వాత ఈ మిల్క్ పౌడర్ కలిపిన నీళ్లను అందులో వేసుకోవాలి. చూసారు కదా, సేమియా ఈ విధంగా కొద్దిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. పంచదారను కూడా బాగా కరిగేలాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీకు కనుక ఈ semiya payasam నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి ఉంచుకున్న మిల్క్ పౌడర్ని ఈ విధంగా సేమియాలో వేసుకోవాలండి. దీన్ని కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు పలుచగా అనిపిస్తే మరొక రెండు స్పూన్ల పాలపొడిని ఈ విధంగా కలుపుకుని ఇందులో వేసుకోవచ్చండి.
పాలతోనే కాకుండా ఇలా మిల్క్ పౌడర్తో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ గట్టిపడుతుందండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పాలు లేకుండా సేమియా పాయసాన్ని తయారు చేసుకోండి. Thank you for watching.